శుభమస్తు. శ్రీరామ జయం. ప్రియమైన ప్రేక్షకులకు కార్తీక పౌర్ణిమ శుభాకాంక్షలు. కార్తీకం పరమాద్భుతమైనటువంటి మాసం. నకార్తిక సమో మాసః అనేటటువంటి శాస్త్రం వాక్యం ఆధారం. అందులో పౌర్ణిమ మరింత విశేషం. కార్తీక పౌర్ణిమకు జ్వాలా పౌర్ణిమ అనే పేరు ఉంది. పరమేశ్వరానుకూలత కోరి పార్వతీదేవి సహగమనం చేసే నిమిత్తమై ఇలా ఒక వృత్తాకారంలో, అర్ధవృత్త ఆకారంలో రెల్లుగడ్డి చేత జ్వాలాతోరణం ఏర్పాటు చేసి అందులో దేహత్యాగం చేయడానికి సంసిద్ధురాలు కాగా రాక్షస సంహారం చేసినటువంటి ఆ పరమేశ్వరుడు తిరిగి వచ్చాడు. పరమేశ్వర దర్శనంతో పరవశురాలైన ఆ పార్వతీదేవి ఇరువురు కలిసి పల్లకీలో నందీశ్వర వాహనాన్ని అధిరోహించి జ్వాలాతోరణంని ఒకవైపు నుంచి మరొక వైపుగా దాటినట్లుగా పురాణ కథనాలు అనేకం మనం స్మరించుకుంటూ ఉంటాం. జ్వాలాతోరణం ఈ ధర్మాన్ని ఆచరించే సమయంలో జాగ్రత్తలు పాటిస్తూ ఒకవైపు నుంచి రెండవ వైపుకి మనం చేరే సమయంలో మన మనస్సులో ఉన్నటువంటి అసూయ, కక్ష, కార్పణ్యం, కోపం, ధిక్కార ధోరణి, బద్ధకం ఇవన్నీ కూడా విడిచిపెడుతూ అటువైపుకి చేరుతున్నాం అనే సంకల్పం చేయాలి. ఇతరులతో పోటీ పడకూడదు. ఎవరికి వారు ఎవరికి వారు విడివిడిగా ఒకవైపు నుంచి మరి ఒక వైపుకు చేరే సమయంలో ఉన్న చోట నుంచి ఉన్నత స్థానానికి వెళుతున్నాం అనేటట్లుగా విడిచిపెడుతూ విడిచిపెడుతూ వెళ్ళాలి. గ్రంథాలను చదవడం, అలాగే ప్రవచనకారుల ప్రవచనములు వినడం, ప్రత్యేకంగా ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకుంటూ చూస్తూ జ్ఞానాన్ని పెంచుకోవడం అనే క్రమంలో ప్రతిరోజు కొంత విషయం తెలుసుకుంటూ ఉంటాం. ఇందువలన మనలో విజ్ఞానం కలుగుతుంది. అర్చన చూచినా, కోటి దీపోత్సవ కార్యక్రమాలు చూచినా, ప్రవచనం చేసేటటువంటి పండితుల విశేషమైన ధార్మికోపన్యాసాలు విన్నా ఇవన్నీ తెలుసుకుంటున్నాం, వింటున్నాం, చూస్తున్నాం కనుక మనలో చాలా విజ్ఞానం చేరుతుంది. అయితే పెరిగిన ఈ విజ్ఞానం మనలో కొంత అహాన్ని కూడా పెంచి పోషిస్తుంది. నేను చదువుకున్నాను, నేను తెలుసుకున్నాను అనే అంశంతో ప్రవచనకారులలో కూడా పెరిగిన ఈ అహాన్ని మనం గమనిస్తూ ఉంటాం. అలాగే ప్రతిరోజు ఇలాంటి విషయాలు చూచినందువలన మనలో కూడా కొంత అహం కలుగుతుంది. ఆ అహం కలిగిన మరుక్షణం అజ్ఞానం ప్రవేశిస్తుంది. అజ్ఞానాన్ని తొలగించుకునే నిమిత్తమే కార్తీక మాసంలో జ్వాలా తోరణం. పూర్ణమైన ఆ కార్తీక మాసంలో నట్ట నడుమ వచ్చేటటువంటి కృత్తిక నక్షత్ర మండల సమీపంలో చంద్ర సంచారం ఉన్నటువంటి పరమాద్భుత సమయంలో జ్వాలా తోరణం, అర్ధవృత్తాకారంలో ఏర్పాటు చేయబడినటువంటి ఈ రెల్లిగడ్డితో వెలిగేటటువంటి ఆ జ్ఞానకాంతులను చూస్తూ ఒకవైపు నుంచి మరొక వైపుకి మనం చేరే సమయంలో కొంత పోగొట్టుకోవాలి. మోక్షం కావాలి, ప్రశాంతత కావాలి, జ్ఞానం కలగాలి, వేదాంత దర్శనం కావాలి, నిర్లిప్తత రావాలి, పరమమైనటువంటి మానసిక ఆనందం కలగాలి అంటే కొంత పోగొట్టుకోవాలి. రోజూ కొంత వింటూ ఉంటే, చూస్తూ ఉంటే, చదువుతూ ఉంటే పెరిగేది విజ్ఞానం. కొంత వదిలేస్తే కలిగేది జ్ఞానం. చాలా జాగ్రత్తగా వినవలసిన వాక్యం ఇది. చూస్తూ ఉంటే, వింటూ ఉంటే, తెలుసుకుంటూ ఉంటే కలిగేది విజ్ఞానం. విజ్ఞానం ద్వారా మనలో ఉండేటటువంటి వాగ్వైఖరులను ప్రదర్శించడం ద్వారా పది మంది మనల్ని మెచ్చుకునేలాగా మనం ప్రవర్తిస్తూ ఉంటాం. పరమాత్ముడి మెప్పుకోలు కావాలి అంటే కొంత వదులుకోవాలి. పెంచుకుంటే పెరిగేది విజ్ఞానం, వదులుకుంటే పెరిగేది జ్ఞానం. కనుక వదులుకునే నిమిత్తమై ఈ జ్వాలాతోరణాన్ని వినియోగిద్దాం. కార్తిక పౌర్ణిమ స్వామి అనుగ్రహం కోరి పరమేశ్వర సన్నిధానంలో దీపాలు వెలిగిద్దాం. ముప్పది దీపాలు వెలిగిస్తే మాసదీపం, మూడు వందల అరవై వత్తులు వెలిగిస్తే సంవత్సర దీపం. నిత్యము చేసేటటువంటి దీపారాధనలలో ఏవైనా అనివార్య కారణాల చేత ఎప్పుడైనా ఏదైనా మరచిపోయినట్లయితే ఆ దోషాలకు పరిహారంగా మూడు వందల అరవై వత్తుల దీపాన్ని ఒక సంవత్సర దీపకాలం కూడా వెలిగించడం నేడు మనం గమనిస్తున్నాం. కనుక యథాశక్తి దీపాలు వెలిగిద్దాం. కార్తీక పౌర్ణిమ సందర్భంగా చంద్రకిరణాల అమృతమయమైన కిరణాల ద్వారా లభించేటటువంటి జ్ఞానాన్ని పొందుదాం, పోగొట్టుకుందాం, అసూయని విడిచిపెడదాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు.